పోయిన సంవత్సరం కంటే ఈసారి చాలా ప్రతిష్టాత్మకంగా గవర్నమెంట్ వారు కూడా కొంచెం అధికంగా అమౌంట్ ఇచ్చారు. మరియు అత్యధికంగా మేము ఇక్కడ ఏర్పాట్లు చేసినాం. ఆ ఏర్పాట్లలో భాగంగా పబ్లిక్ ఎటువంటి ఇబ్బంది కలగకుండా, ఏ అసౌకర్యం కలగకుండా అమ్మవారికి కోళ్ళు మేకలే కాదు భక్తులు అధికంగా బోనాలు సమర్పించి ఈ సంవత్సరము చాలా బ్రహ్మాండంగా శివసత్తులతో శివసత్తులతో డప్పు సప్పుట్లతో ఆ పోతురాజులతో అంగరంగ వైభవంగా ఈసారి అమ్మవారికి బోనాలు సమర్పించినారు.
పోతురాజు.
భక్తులు చాలా ఉత్సాహంగా ఈసారి బోనాలలో పాల్గొన్నందుకు భక్తులందరూ కూడా మా ఆలయ కమిటీ ద్వారా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అవకాశం ఇచ్చిన ఈ కాలనీ ప్రెసిడెంట్కు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు అమ్మవారి బోనాలు సందర్భంగా భక్తులు జనసందోహం చాలా అధికంగా ఉన్నది. ప్రతి సంవత్సరం కంటే ఈసారి చాలా ఆహ్లాదకరంగా మంచి వాతావరణంలో మన తెలంగాణ బోనాలు మన సంస్కృతిని కాపాడుకుంటూ మనము మన కాలనీలో శ్రీ శ్రీ పోచమ్మ తల్లి దేవాలయంలో HUDA colony A type quarters ఇక్కడ ప్రతి ఏటా ఓల్డ్ సిటీ మాదిరిగానే బోనాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. సాయంత్రం ఆరు గంటలకు తొట్టెల ఊరేగింపు మరియు పోతరాజులతో తొట్టెల మరియు పలారం బండి ఊరేగింపు ఉంటుంది. పోతరాజులు శివసత్తులతో అంగరంగ వైభవంగా కాలనీలోని ప్రతి చిన్న పిల్లల నుంచి పెద్దవారి దాకా అందరూ ఈ బోనాల పలారం బండి మరియు తొట్టెల ఊరేగింపుని అందరూ చాలా ఆనందంగా ఆస్వాదించి ప్రతి ఒక్కరూ తమ వంతుగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారు. అదేవిధంగా ఇప్పటి వరకు ప్రముఖులు చాలామంది వచ్చి దర్శనం చేసుకొని అమ్మవారిని పోచమ్మ తల్లిని దర్శనం చేసుకొని ప్రముఖులు చాలామంది ఇప్పుడే వెళ్ళారు. అందులో మన సుధీర్ రెడ్డి గారు ఒక్కరు వారొక్కరే దర్శనం చేసుకోలేకపోయారు. వారు ఆరోగ్యరీత్యా కొంచెం బాగాలేదు కాబట్టి వారు ఒక్కరే రాలేదు. మిగతా వారందరూ వచ్చి దర్శనం చేసుకొని అమ్మవారికి వారు తమ మొక్కులను చెల్లించుకొని వెళ్ళారు. ఇదే సందర్భంగా మా అసోసియేషన్ వారు, మా మాజీ అధ్యక్షులు అందరి సహ సహకారంతో మేము చాలా మంచిగా ఈ బోనాల పండుగను అంగరంగ వైభవంగా జరుపుటకు అందరి సహకారాలతో మేము చేస్తున్నామని ఈ సందర్భంగా మీకు సముఖంగా తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈ మా ఏ టైప్ క్వార్టర్స్లో బోనాల ఉత్సవాలు ఎప్పుడు కానీ మంచి వాతావరణంలో కాలనీలు అందరూ కూడా ఏకధాటిగా మాజీ అని, కొత్త అని, పాత అని ఎలాంటి కుల మతాలకు అతీతంగా పోకుండా అందరూ ఏకంగా కాలనీ వాసులందరూ బోనాలు ఒకేసారి జరపకుండా కొంత కొంత విడతల వారీగా ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ ఇంటి నుంచి బోనాలు తెచ్చి సమర్పిస్తుంటారు అమ్మవారికి. మా దగ్గర జరిగినంత బ్రహ్మాండంగా ఎల్బీ నగర్ కాన్స్టిట్యున్సీలో కొన్ని చోట్ల జరుగుతుంది. ఆ కొన్ని చోట్లలో మా ఏ టైప్ క్వార్టర్స్ది పోచమ్మ టెంపుల్లో జరిగే బోనాలు అదొకటి. కనుక మా దగ్గరికి వచ్చే ప్రముఖులు చాలామంది విచ్చేస్తుంటారు, వెళ్తుంటారు. ఎమ్మెల్యే కానివ్వండి, ఎంపీ, లాస్ట్ టైం ఎంపీ గారు కూడా కొంచెం రాలేకపోయారు. ఎమ్మెల్యే గారు ప్రతిసారి కూడా సుధీర్రెడ్డి గారు ప్రతి బోనాల పండుగకు ఇక్కడ ఖచ్చితంగా విచ్చేసి అతను ఒక అమ్మవారి దర్శనం చేసుకుని వెళ్ళిపోతారు. కా కాకపోతే ఈసారి కొద్దిగా ఆయన ఆరోగ్యము బాగాలేదని తెలిసింది. కావున అతను ఒక్కడే ఈ యొక్క బోనాల ఉత్సవాలకు రాలేకపోయాడు. మాజీ కార్పొరేటర్ కార్పొరేటర్ వీళ్ళందరూ కూడా ఇట్టా రాజశేఖర రెడ్డి మరియు వెంకటేశ్వర రెడ్డి గారు వీళ్ళందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకొని వెళ్ళారు.
ముప్పై సంవత్సరాల నుంచి మా కాలనీలో అమ్మవారి గుడిలో ప్రత్యేకంగా పూజలు డే బై డేగా ఎదుగు చాలా ఎదుగుతున్నాయి. ఇప్పుడు గత నెల ఈ నెల ఇరవై ఇరవై వేల మంది ప్రజలు మంచి భక్తి శ్రద్ధలతో అందరూ శ్రద్ధలతో సమర్చుకున్నారు. మా కాలనీ పెద్దలు అందరూ సమకూరుస్తున్నారు. ఏ మాజీ అధ్యక్షుడు ఎం సత్యనారాయణ యాదవ్.